అన్న, నా పేరు హరీష్ అన్న, Gharda chemicals limited ఈ కంపెనీ తరపు నుంచి వచ్చినాము.
నమస్తే నమస్తే. ఓకే ఓకే
మీరు ఎక్స్ ఫ్యాక్టర్ అనే మందుని వాడారు కదా, ఈ మందు వాడారు కదా, మీకు ఎలా అనిపించింది మందు?
అవును సార్, అవును. చాలా మంచిగా వచ్చింది సార్, మాకు చాలా బాగా వచ్చింది.
మీకు
మాకు కనీసం ఇక ఉన్న దానికి ఫిఫ్టీ పర్సెంట్ మెరుగు అనిపించింది నాకు. మాకు మొత్తమే లేదు, పూర్తి కంట్రోల్ అయింది, చాలా బాగా వచ్చేసింది.
మీకు మేజర్గా ఏమేమి అటాక్ ఉండే కొట్టకన్నా ముందు?
అంటే కొట్టకండి అంటే అంతగా ఎర్రగా ఉండే కొంచెం లైట్గా, ఆ ఎర్ర మొగ్గు వెళ్తుండేది, ఎర్రగా ఉండే అది
ఎర్రగా ఉండే, ఇట్లా మొగ వెళ్తుండే కదా, తెల్ల కంకి అంటారు మీరు, ఉల్లికోడు అని మీరు ఉల్లికోడు కూడా స్టార్టింగ్లో అంటారు.
మేము ఉల్లికోడే అనుకొని ఆయన చెప్పింది కాబట్టి మాకు ఆ మాత్రం కూడా పేరు తెలియదు. ఆ అబ్బాయి చెప్పింది కాబట్టి మేము గమనించినాం, ఆ పేరు చెప్పినాం అనమాట.
అంటే మే మనకు మేజర్గా ప్యాడీలో అనేది ఈ టైంలో స్టెమ్ బోరర్ అంటారు, ఉల్లికోడు కానీ ఇప్పుడు మీరు మొగి పురుగు కానీ అంటారు అన్నమాట. అది మేజర్గా మనకు అటాక్ అయింది అవ్వడం వల్ల మనం ఎక్స్ట్రాక్ట్ అనేది మందు కొట్టాం. ఇది మనకి దే దేని దేనికి పనిచేస్తుంది అంటే ఆకు చుట్టు పురుగు ప్లస్ మొగి పురుగు.
మొగ్గు పురుగు
మూడు నాలుగు ఎంత ఫోర్ ఫోర్ అండ్ ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు?
నాలుగు ఎకరాలు కొట్టినాం, నాలుగు
నాలుగు ఎకరాలకు మీరు వన్ లీటర్ కొట్టారు.
వన్ లీటర్
కొట్టిన తర్వాత మార్పు మనకు అనిపించింది చేనులో,
మార్పు చాలా హండ్రెడ్ పర్సెంట్ మార్పు వచ్చేసింది మాకు.
గ్రీనిష్నెస్ గిట్ట ఏమన్నా?
మంచి మంచిగా వచ్చింది,
ఇంకా ఎక్కడ కూడా మీకు ఇప్పుడు కనిపిస్తలేదు, ఇట్లా వెళ్ళలేదు.
ఏడ కనిపిస్తలేదు.
వెళ్ళి కొట్టి కూడా సెవెన్ డేస్ అవుతుంది, సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది.
సెవెన్ అవును,
మీరు చూశారన్నారు కదా నిన్న, ఏ విధంగా అనిపించింది మొత్తం?
పర్వాలేదు, మొత్తం పోయింది. అది కనిపిస్తలేదు, అది కుళ్ళిపోయిందా, ఆకు ఖరాబ్ అయింది లేదు, అది ఉన్నది మాత్రం మంచిగా ఉంది, నీట్గా ఉంది, నీట్గా ఉంది,
నీట్గా గ్రీనిష్నెస్గా మంచిగా వచ్చింది, గట్టిగా ఇది మన మొగి ఇది మొత్తం గుంపు గుంపుగా మంచిగా నీట్గా వచ్చింది.
మంచిగా వచ్చేసింది, నీట్గా వచ్చేసింది.
Thank you madam.
Thank you.
మీ తోటి రైతులకు చెప్పండి.
ఓకే.